Telangana రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన అంశాల మీద మనం ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు పేరుతోటి హౌసింగ్ స్కీమ్ను ప్రారంభించారు. ఆ హౌసింగ్ స్కీమ్ ఎలా నడుస్తుంది, నిజంగా హౌసింగ్ కోసం దరఖాస్తులు పెట్టుకున్న పేదలందరికీ ఇల్లు అందుతున్నాయా అందట్లేదా, దాని పరిస్థితి ఏమిటనేది ఒక అంశం. రెండోది, గత ప్రభుత్వం పదేళ్ల కాలం బీఆర్ఎస్ పరిపాలనలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతోటి కొనసాగినటువంటి పథకం, దాని అమలు తీరుకు సంబంధించి ఇప్పటికీ అనేక ఇండ్లు సగంలో ఆగిపోయినవి ఉన్నాయి, కట్టినవి అలాట్మెంట్ చేయని ఉన్నాయి, లేదా కట్టిన వాటిలలో సౌకర్యాలు లేనివి ఉన్నాయి. మరి వాటిని ఎలా బెనిఫిషరీకి పేదలకు అందించబోతుంది ఈ ప్రభుత్వం అనేది రెండో అంశం. మూడోది, కేంద్ర ప్రభుత్వం ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద మేము దేశంలో కోట్లాది మందికి ఇల్లు ఇస్తున్నాం, Telangana కూడా ఆ రకంగా భారీ స్థాయిలో ఇస్తున్నామని చెప్తుంది. మరి నిజంగా ఆ ఇళ్ళ సౌకర్యాలన్నీ అక్కడ డబ్బులన్నీ అందుతున్నాయా అందట్లేదు అనేది మూడో విషయం. నాలుగోది, ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఎలా ఉంది, పట్టణాల్లో ఎలా ఉంది అనే అంశాల గురించి కూడా ఈ వీడియోలో మనం చర్చించబోతున్నాం. మొదటిది ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్కి సంబంధించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కింద ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రాష్ట్రంలో ఏటా నాలుగున్నర లక్షల ఇల్లు నిర్మిస్తామని చెప్పింది. దానికి ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు రూపాయలు ప్రభుత్వం సహాయం అందిస్తుంది. ఆ ఐదు లక్షలు తీసుకుని ఇల్లు కట్టుకు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి బెనిఫిషరీకి ఉంటుంది. ఈ రకమైన స్కీమ్ వాళ్ళు మొదలుపెట్టారు. అయితే ఇందులో ఆ ఇంటికి వాళ్ళకి సొంత జాగా ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తాం, మీరు కట్టుకోండి. అందుకనే దరఖాస్తులు మొదట్లోనే ప్రజాపాలన కింద దరఖాస్తుల స్వీకరణ జరిగింది. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చిన దరఖాస్తులు ఎనభై లక్షలు. ఎనభై లక్షల దరఖాస్తుల్లో దాదాపు పది లక్షలు గ్రేటర్ హైదరాబాద్లో వచ్చినాయి. ఇంకా పట్టణ ప్రాంతాల్లో వచ్చిన దరఖాస్తులు ఉంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి. అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాయి, పట్టణ ప్రాంతాల నుంచి కూడా చాలా గణనీయమైన సంఖ్యలో వచ్చినాయి అనేది వాస్తవం. సో ఇప్పుడు ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ఎనభై లక్షల దరఖాస్తులు వస్తే వాడు వడబోసి వాటిలో నిజమైన బెనిఫిషరీ ఐడెంటిఫై చేస్తున్నారు. మేము ఈ ఏటా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు అంటే ఏంటి, అక్కడ ఉండే గ్రామాల సంఖ్యను బట్టి గ్రామానికి ఇన్ని అని ఇస్తున్నారు. మరి వచ్చే ఏడాది మరికొన్ని ఆ రకంగా ఇస్తామని చెప్తున్నారు. ఆ రకంగా అందరికీ ఈ ఐదేళ్లలో అందేటట్టు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరి ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్కి సంబంధించి ఇప్పటివరకు అమలు జరుగుతున్న తీరు చూస్తే, ఒకటి గ్రామీణ ప్రాంతాలలో కొంత మేరకు వేగంగా అనుకున్న మేము ఇప్పటికి మూడు లక్షలు మేము శాంక్షన్ చేశాం, లక్షన్నర ఇల్లు ఇప్పటికే నిర్మాణం మొదలైనని, త్వరలో కొన్ని వేల ఇల్లు ప్రారంభమవుతాయని చెప్పి హౌసింగ్ ఎండీ గారు చెప్తున్నారు. కొంతమేర గ్రామీణ ప్రాంతాలలో డబ్బులు ఇచ్చారు, కొంత పనులు జరుగుతుంది వాస్తవమే.
కానీ పట్టణ ప్రాంతాలకు సంబంధించింది ఏంటి? పట్టణ ప్రాంతాలలో ఇప్పటివరకు దానికి సంబంధించిన స్కీమ్ అమలు ఎక్కడ జరుగుతున్నట్టు పరిస్థితి లేదు. ప్రత్యేకంగా GreaterHyderabad ఉంది. GreaterHyderabad పది లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఇక్కడ సొంత ఇంటి జాగాలే లేవు, వాళ్ళకి సొంత స్థలాలు లేవు. సొంత స్థలాలు లేనప్పుడు వచ్చిన పది లక్షల దరఖాస్తుల్లో రెండు శాతం మంది దగ్గరే సొంత జాగాలు ఉన్నట్టుగా చెప్పారు. అవి కూడా వివాదాలు లేకుంటేనే అని చెప్పడానికి ఏం లేదు. అందుకని అసలు గ్రేటర్ హైదరాబాద్లో ఇళ్ల నిర్మాణం మొదలే కాలేదు. మిగతా పట్టణాల పరిస్థితి కూడా దాదాపుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అందుకే పట్టణాల్లో మొదలు కాకుండా ఏ రకంగా ఇళ్ళని అనుకున్న టార్గెట్ని ప్రభుత్వం రీచ్ అవుతుంది, మరి పట్టణాల ఇళ్ల నిర్మాణానికి ఏం చేస్తుంది అనే అంశం మనం నెక్స్ట్ సబ్జెక్ట్లో కూడా మాట్లాడదాం. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది గ్రామీణ ప్రాంతమే కాదు, పట్టణాల్లో కూడా అందిస్తేనే సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇళ్ల నిర్మాణం అనేది నిజంగా ఈ ప్రభుత్వం చేయగలుగుతుంది. ఇది రెండో అంశం, doublebedroom ఇళ్లకు సంబంధించింది. గత ప్రభుత్వం doublebedroom ఇళ్ళని వాళ్ళు చాలా భారీగా సంఖ్యలు చెప్పారు, మేము అన్ని కడుతున్నాం ఇన్ని కడుతున్నాం అని చెప్పి. రెండోది, మొత్తం ప్రభుత్వమే ఎంత ఖర్చు అయినా మేమే కట్టిస్తాం, మీకు అలాట్ చేస్తాం, మీ డబ్బులు ఏమి ఇందులో ఖర్చు పెట్టాల్సిన అక్కర్లేదని చెప్పారు. ఇళ్ళ సైజు కూడా పెద్దగానే ఉంది. కానీ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించింది గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా దాదాపు లక్ష అరవై వేల ఇల్లు నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో doublebedroom ఇళ్ల నిర్మాణం జరిగింది. మరి లక్ష అరవై వేల ఇళ్ల నిర్మాణం ఎక్కడ పదేళ్ల కాలంలో అంటే చూడండి ఎంత నామినల్ సంఖ్య అది. ఒక పదేళ్ల టైం ఇస్తే నిజంగా ఎన్ని ఇళ్ళు నిర్మించవచ్చు. నిజంగా Telangana లో పేదలందరికీ ఎక్కువ మందికైనా ఆ రకంగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చే పరిస్థితి ఉండేది. ప్రత్యేక పట్టణ ప్రాంతాలలో కిరాయిలు కట్టలేక వేల వేల అద్దెలు చెల్లించలేక చాలా ఇబ్బంది పడుతున్న పేదలు ఉన్నారు, కార్మికులు ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించింది ఏం జరిగింది? ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్లో లక్ష ఇల్లు కడుతున్నాం అని చెప్పారు, లక్ష ఇళ్ళకి నిధులు ఇచ్చారు. కానీ ఆ ఇళ్ళ నిర్మాణం ఎక్కడ జరిగింది? హైదరాబాద్కి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో జరిగింది. అంత దూరంలో ఇళ్ల నిర్మాణం జరిగినా ఇల్లు కేటాయించారా అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక నాలుగు నెలల ముందు ఇల్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అంతకుముందు నామినల్గా ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ముందు పెద్ద జాతర జరిపి పెట్టారు. కానీ ఆ ఇండ్ల దగ్గర సౌకర్యాలు లేవు, అక్కడ నీళ్లు, అక్కడ కరెంటు, అక్కడ లిఫ్టులు. ఎందుకంటే doublebedroom ఇల్లు ఎక్కువ భాగం నైంటీ పర్సెంట్ పదంతస్తుల భవనాలు కట్టారు. ఆ లిఫ్టులు లేవు, నీళ్లు లేవు, ఇట్లాంటి అనేక ఇబ్బందులు అక్కడ ఉన్నాయి. ఒక రకంగా సిటీకి చాలా దూరం ఔటర్ రింగ్ రోడ్ దగ్గర కట్టారు. ఇక్కడ పని మానేసి ఎక్కడో పని చేస్తుంటారు, ఇక్కడి నుంచి పని మానేసి అక్కడికి పోవాలి. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అందుకని ఇళ్ళ కేటాయింపుల్లో లోపం జరిగింది, సౌకర్యాల్లో లోపం జరిగింది. మరి ఇవన్నీ ఉన్నాయి. కొన్ని అసలు ఇండ్లు అసంపూర్తిగా ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం తప్పులు కొన్ని చేసింది. ఇప్పుడు అటు సరిచేసి పక్కాగా పేదలకు అందించాల్సిన బాధ్యత లేదా? ఇప్పుడు కొత్త స్కీమ్ రావడం ఒక భాగం, కానీ పాత స్కీమ్లో అంత డబ్బులు ఖర్చు పెట్టిన స్కీమ్లని పూర్తి చేసి పేదలకు అందిస్తే కదా నిజంగా లబ్ధి జరిగేది. అవి పూర్తి కావట్లేదు. అక్కడ సౌకర్యాలు కల్పించడం కొంత మేరకు జరిగినప్పుడు కూడా పూర్తి కావట్లేదు.
allotment పూర్తి కావట్లేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే doublebedroom ఇళ్ళ దగ్గర మీరు ఎవరైతే ఇండ్లు కేటాయించబడ్డాయో మీరు ఆ ఇండ్లలో ఉంటున్నారా ఉండట్లేదా, ఉండకపోతే మీరు రద్దు చేస్తామని ఇప్పుడు సర్వే చేస్తున్నారు. మరి ఇప్పుడు సర్వే చేస్తే నిజంగా ఇండ్లలో కొంతమంది ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు? ఇప్పుడు ఆయన ఎక్కడో ఒక ప్రాంతంలో ఇప్పటిదాకా ఉండేవాడు, ఇతన్ని తీసుకుపోయి నలభై కిలోమీటర్ల దూరం ఇల్లు కేటాయించారు. అక్కడికి పోయి ఉండాలంటే ఇక్కడ పని చేసుకుంటేవాడు ఇప్పుడు అక్కడికి పోయి పని చేసుకోవాలి, అక్కడ పనులు దొరకాలి కదా. ఇక్కడ స్కూళ్ళలో పిల్లల్ని చదివించుకుంటారు, ఇప్పుడు అక్కడికి పోతే అక్కడ స్కూళ్ళలో పిల్లల్ని చదివించుకోవాలి కదా. అక్కడ స్కూళ్ళు ఉన్నాయా, వాళ్ళకి సూటబుల్గా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. తక్షణమే అక్కడికి వెళ్ళి అక్కడ ఉండాలంటే అక్కడ ఉండి ఏం చేయాలి? ఈ రకమైన పరిస్థితి, ఉపాధి పోయే పరిస్థితి, పనులు కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఊరికే ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది కాబట్టి అక్కడ నివాసం ఉండాలంటే సాధ్యం కాదు. ఇక్కడ ఆ రకమైన పద్ధతులు ఉండట్లేదని తిరస్కరించకూడదు. కాకపోతే ఆ ఇల్లు కేటాయించబడ్డ వ్యక్తి నిజంగా అర్హుడా కాదా, అతను సొంత ఇల్లు లేనందుకే లేనందువల్ల ఇచ్చారా లేకపోతే అనర్హుడికి ఇచ్చారా, ఇట్లాంటివి నిజంగా అనర్హులకు ఇచ్చుంటే క్యాన్సిల్ చేయండి, కానీ అర్హులకే ఇచ్చుంటే అక్కడ ఉండట్లేదనే పేరుతో క్యాన్సిల్ చేయడం ఏ రకంగా న్యాయం అవుతుంది? వీళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతున్నగా. కాబట్టి ప్రభుత్వం వీటిని అన్నిటి కూడా ఆలోచించాలి. doublebedroom ఇళ్ళని పెండింగ్లో పూర్తిగాని వాటిని త్వరగా పూర్తి చేయాలి. ఇంకా మిగతా వాటిలో సౌకర్యాలు కల్పించాలి. ఎందుకంటే doublebedroom పేరుతో అక్కడ లిఫ్టులు తీసుకొచ్చి మెషిన్లు అక్కడ పెట్టారు, అవి తుప్పు పట్టిపోయి దెబ్బతినిపోయి వాడకంలో లేకపోవడం సరికి అవి పనిచేయనటువంటి పరిస్థితి. తర్వాత మంచినీటి వస్తువులు, కరెంటు, ఈ రకమైన అనేకమైన లేవు. చివరికి ఎక్కడ దాకా వచ్చిందంటే ఆ ఇండ్లల్లో మనుషులు లేరు, కానీ దొంగలు పడి అందులో ఉన్న సామాన్లను ఎత్తుకపోతున్న పరిస్థితి. దానికి సెక్యూరిటీని పెట్టి కాపలా కాయాలి. ఖాళీ ఇండ్లకి సెక్యూరిటీ పెట్టి దాదాపుగా గత ఆరేడేళ్ళ నుంచి కాపలా కాస్తున్నారు. కోట్లాది రూపాయలు సెక్యూరిటీ కోసం ఖర్చు పెడుతున్నారు. ఇది doublebedroom. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం doublebedroom ఇల్లు ఎక్కడెక్కడ అసంపూర్తిగా ఉన్నాయో పూర్తి చేసి సౌకర్యాలు కల్పించి లబ్ధాలకు అందించడం మోస్ట్ టాప్ ప్రయారిటీగా తీసుకుని చేయాలి. లేకపోతే ప్రజాధనం వృధా అయిపోతున్నటువంటి పరిస్థితి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఇప్పుడు ఏ పట్టణాలకు సంబంధించిన దాంట్లో దాని దాని దానికి సంబంధించి ఎలా అమలు చేయబోతున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో ఒక మూడు రెండు మూడు నెలల క్రితం మంత్రి గారు ఒక ప్రకటన చేశారు. పట్టణాలలో మురికివాడల్లో ఉండే ప్రదేశాల్లో ఆ ఇళ్ళని తీసేసి అక్కడే మేము జీ ప్లస్ త్రీలో కడతాం, మూడంతస్తుల్లో ఇల్లు కడతామని చెప్పారు. మంచిది, జీ ప్లస్ త్రీ సిస్టంలో కట్టడం. ఎందుకంటే పదంతస్తులు కడతామంటే ఏ స్లమ్లో ఏ బస్తీలో జనం ఒప్పుకోవట్లేదు. పదంతస్తులు మా భవనాలు మాకొద్దు, మాకు మూడంతస్తులు కట్టిస్తే కనీసం లిఫ్ట్ లేకుండా వాళ్ళు స్వతహాగా వాటిని వాడుకోవడానికి వీలవుతుంది. కాబట్టి జీ ప్లస్ త్రీ సిస్టమ్ మంచిదే, కానీ ఆ బస్తీలలో ఉండే ప్రజల్ని ఈ స్కీమ్ వల్ల ఏ రకంగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది, ఏ రకంగా సౌకర్యంగా ఉంటుందో ఆ రకంగా వాళ్ళందరినీ కూడా ఒక ఒపీనియన్ తీసుకొచ్చి కన్విన్స్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనేక భయాలు ఉన్నాయి. ఒకసారి ఇల్లు కడతామని చెప్పి మొత్తం ఇల్లు పాత గుడిసెలన్నీ ఖాళీ చేపిస్తారు, తర్వాత ఎవడో ఆక్రమిస్తాడు, తర్వాత ఏవో కేసులు వస్తాయి, ఆ ల్యాండ్లకు మేము కోల్పోయే పరిస్థితి వస్తున్న భయాలు జనంలో ఉన్నాయి. కాబట్టి వాటి తొలగించి ఖచ్చితంగా అక్కడ ఇళ్ళ నిర్మాణం జరుగుతుంది, రెండోది, ఖాళీ చేస్తే మరి వాళ్ళు ఎక్కడ ఉండాలి? ఇట్లాంటివి కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. సిటీలో హైదరాబాద్లో నూట అరవై ఆరు బస్తీలు ఆ రకంగా ఉన్నాయి, కట్టొచ్చు అని చెప్పి మంత్రి గారు చెప్తున్నారు. మరి అవి ఇప్పుడు ఏడాదిన్నర అయిపోయింది, ఇప్పటివరకు ఏం మొదలు కాలేదు. ఎప్పుడు మొదలు పెడతారు? ఎప్పుడు ప్రజలకు అందిస్తారు? ఇప్పటివరకు గ్రేటర్ హైదరాబాద్లో ఒక్కరంటే ఒక పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. పది లక్షల దరఖాస్తులు వచ్చినాయి, ఇక్కడ ఎవరికి ఇల్లు రాలేదు. ఇక మరొక అంశం, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ స్కీమ్లో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కట్టే ఐదు లక్షలు ఇస్తుంది ఒక్కొక్క ఇంటికి. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? మేము కూడా డబ్బులు ఇస్తున్నాం కదా, ఎంత ఇస్తున్నారు? పట్టణాల్లో ఇల్లు కడితే ఈ ఐదు లక్షల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది లక్షన్నర. గ్రామీణ ప్రాంతాల్లో కట్టే ఇందిరమ్మ ఇంటికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది డెబ్బై రెండు వేలు. చాలా నామినల్. డెబ్బై రెండు వేలు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం చేసే సాయం. ఇచ్చేది కొద్ది అమౌంట్, కానీ మేము కేంద్ర ప్రభుత్వం ద్వారానే మొత్తం ఇళ్ల నిర్మాణం జరుగుతున్నట్టు మా మోడీ గారి ఫోటో పెట్టమని కూడా అప్పుడప్పుడు డిమాండ్లు చేస్తుంటారు. అందుకని ఇచ్చే సహాయం కూడా సక్రమంగా అందుతుందా? ఇప్పటి వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో ఎన్ని ఇండ్లకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వబోతుందో స్పష్టం చేయలేదు, నాంచుతా వస్తుంది. పట్టణాల్లో ఇళ్లకు సంబంధించింది లక్ష ముప్పై వేల ఇళ్ళకి డబ్బులు ఇస్తామని చెప్పింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు మూడు లక్షల ఇళ్ళకి డబ్బులు ఇవ్వమని అడిగింది. వీళ్ళు మూడు లక్షలు, ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం Telangana మొత్తాన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కిందికి మార్చేసింది అనేక ప్రాంతాలని. డెబ్ ఇప్పుడు Telangana లో ఎనభై శాతం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ యూడిఎస్ కిందికి వచ్చేసింది. కాబట్టి పట్టణ ప్రాంతాల కిందికి వస్తే కేంద్రం నుంచి ఎక్కువ సహాయం వస్తుందని వీళ్ళు మార్చారు. అయినా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సహాయం చాలా కొద్ది ఇండ్లకు మాత్రమే ఇచ్చింది. మరి దేశంలో కోట్లాది మందికి ఇస్తున్నప్పుడు Telangana కి ఇంత తక్కువ సంఖ్యలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం తగినంత సహకారం ఇవ్వట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని ఫైట్ చేయాలి. ఆ రకంగా ఎక్కువ ఇండ్లకు డబ్బులు వచ్చేటట్టు చేయాలి. ఇక్కడున్న బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు Telangana ప్రయోజనాల కోసం, Telangana అవసరాల కోసం కొట్లాడి తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లలో బీఆర్ఎస్తో ఉన్న గొడవల రీత్యా అసలు Telangana కి ఇచ్చిన సాయం చాలా తక్కువ. ఇప్పుడు ఈ కాలంలో కూడా ఇప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉందన్న పేరుతోటి ఏదో రకంగా దాన్ని తక్కువ సంఖ్యలో ఇవ్వడానికి ఈరోజు ప్రయత్నం జరుగుతుంది, చూస్తున్నాం. అందుకని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి అధిక నిధులు రాబట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్రంలో ప్రతి ఏటా నాలుగున్నర లక్షల ఇల్లు నిర్మాణానికి సంబంధించిన వేగంగా జరగాలి. ఎందుకంటే పేదలకు ఇళ్ల నిర్మాణం అనేది సొంత ఇంటి కలని పూర్తి చేయడం అనేది ఈరోజు అత్యంత ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనటువంటి అంశము. అందుకని పేదలకు ఇల్లు కట్టించేది ఈ అంశం మీద ప్రభుత్వం ఈ స్కీమ్ని ఎంతైతే ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిందో అదే స్థాయిలో అదే స్ఫూర్తితో దీన్ని అమలు చేయాలి. ప్రత్యేకంగా పట్టణ ప్రాంతాల్లో, గ్రేటర్ హైదరాబాద్లో ఇది సక్సెస్ కాకపోతే ఈ ప్రాజెక్టు అనుకున్న టార్గెట్లను రీచ్ అయ్యే పరిస్థితి ఉండదు. హైదరాబాద్లో ప్రత్యేకంగా ఇక్కడ ఇళ్ల నిర్మాణం జరగాలంటే ఖచ్చితంగా ఈరోజు మురికివాడల్లో ఇళ్ళ కట్టడమే కాదు, Vacantlands, ఖాళీ ప్రదేశాలు, ఖాళీ స్థలాలను సేకరణ జరగాలి.
అది సిటీకి మరీ దూరంలో సేకరణ చేస్తే అక్కడికి పోయి ఉండాలంటే కష్టమైన పని. సిటీకి దగ్గరలో అందుబాటులో ఉండే పద్ధతిలో అనేకమైన ప్లేస్లు ఉన్నాయి. అనవసరంగా వాటిని ఈరోజు వేలం పాటలేసి అమ్ముకుంటున్నారు, రకరకాల కార్పొరేట్ కంపెనీలకు ఇస్తున్నారు, ఇవి జరిగిపోతున్నాయి. ఇప్పుడు సిటీలో ఖాళీ ప్రదేశాలు ఉంటే ఖాళీ ప్రదేశాలన్నీ పేదలు ఇల్లు కట్టుకోవడానికి అడగట్లేదు. ఖాళీ ప్రదేశాలు ఉంటే గవర్నమెంట్ స్కూల్స్ కట్టాలి, గవర్నమెంట్ హాస్పిటల్స్ కట్టాలి, శ్మశాన వాటికలు కట్టాలి, ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్లు కట్టాలి, రకరకాల పబ్లిక్ ప్లే గ్రౌండ్స్ కావాలి, పార్కులు కావాలి. వీటి ప్రయోజనాల కోసం వాడాలి. అంటే వేలం పాటలు వేసి అమ్మేస్తే ఏమవుతుంది? నాలుగు డబ్బులు వస్తాయి, ప్రభుత్వం అప్పులు వడ్డీలు చెల్లించడానికో దానికో వాడేస్తుంది. కానీ మళ్ళీ రేపు కావాలి అనుకుంటే ఎక్కడి నుంచి వస్తుంది? కా రేపు ఒక ఒక స్కూల్ బిల్డింగ్ కట్టాలి, ఒక ప్లే గ్రౌండ్ కావాలి, ఒక పార్క్ కావాలి, లేదంటే ఒక హాస్పిటల్కి స్థలాలే లేకపోతే ఎట్లా? కాబట్టి ఉన్న స్థలాలన్నింటినీ అమ్ముకోవడం, వేలం పాటలేసి అమ్ముకోవడం అనేది భవిష్యత్తును దెబ్బతీసే చర్యలు అవుతాయి. కాబట్టి ఖాళీ స్థలాల్ని ప్రజా ప్రయోజనాల కోసం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇల్లు పేదల ఇళ్ళ హౌసింగ్ కోసం కూడా అదే రకంగా వాడుకోవాలి. కొన్ని అనవసరమైన ఇప్పుడు గుర్రపు స్వారీల కోసం మలక్పేటలో రేస్ కోర్స్ ఉంది, నూట ఇరవై ఆరు ఎకరాల్లో రేస్ కోర్స్ ఉంది. నగరం నడి మధ్యలో నూట ఇరవై ఆరు ఎకరాల రేస్ కోర్స్ అవసరమా? దాన్ని సిటీ అవుట్స్కట్స్కు తరలించవచ్చు కదా. తరలిస్తే అక్కడే రకరకాల వాటికి వాడచ్చు, అక్కడ రెసిడెన్షియల్ స్కూల్ కట్టచ్చు, అవి మూసి పక్కనున్న పేదలకి అక్కడ హౌసింగ్ ఇల్లు కట్టించి ఇవ్వచ్చు. ఇట్లాంటి అనేకమైన చేయొచ్చు. అందుకనే ఉన్న స్థలాల్ని బెటర్గా యూజ్ చేసుకోవడానికి ప్రజా ప్రయోజనాల కోసం వాడి కోసం ప్రయత్నం చేయాలి. అందుకని ప్రభుత్వం ఈరోజు హౌసింగ్ స్కీములు అమలు చేస్తున్న సిస్టమ్ని తగినంత బడ్జెట్ ఇవ్వడం, తగినంత టార్గెట్ రీచ్ అయ్యే పద్ధతిలో పన్నుల్లో రావడం, ప్రత్యేక పంటల ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణం మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది మాత్రమే ఈరోజు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రభుత్వం ఆ దృష్టి వైపు ఆలోచించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.